చాలా రోజుల నుంచి హారర్ కామెడీస్ ఈ జానర్ బాగా ఓవర్ బీటన్ అనమాట. అంటే చాలా పోస్టర్స్, చాలా ఫిల్మ్స్ వచ్చినాయి అట్లా. సో వాటిలో ఒకటిలాగా కలిసిపోకూడదు, it should stand out అనే ఐడియాతోనే స్టార్ట్ చేసాం బేసిక్గా.
In Anando Brahma Motion Poster, we used something more interesting. We used the voices of the characters in the film. We built a story around ఒక డార్క్ స్క్రీన్లో ఒక ఇద్దరు క్యారెక్టర్స్ మాట్లాడుతుంటారు. It is something quite is interesting, engaging and intriguing, and it is into the context of the genre of the film as such.
మామూలుగా మోషన్ పోస్టర్ ఓకే ఇలా కెమెరా అలా జూమ్ బ్యాక్ వస్తుంది, అందరూ రివీల్ అవుతారు, సో టైటిల్ వచ్చేస్తుంది. కానీ ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే ఒక కెమెరా ఒక ఇంట్లో నుంచి అలా బ్యాక్ వస్తున్నట్టు వచ్చిన తర్వాత ఒక మిర్రర్ షార్టర్ సౌండ్ వచ్చినప్పుడు అర్థమవుతుంది ఇది మిర్రర్లో చూస్తున్నాము మనం అని. అక్కడ నుంచి ఇంకొంచెం కెమెరా బ్యాక్ రాగానే then reveal అవుతుంది మొత్తం. సో మనం మిర్రర్ని కంప్లీట్గా అపోజిట్ సైడ్ నుంచి చూస్తున్నాము. సో కెమెరా కూడా డిఫరెంట్గా మూవ్ అవుతూ ఉంటుంది, అటు ఇటు మూవ్ అయినప్పుడు ఆ మిర్రర్ ఫీల్ ఏదైతే మెయింటైన్ చేస్తారు అనమాట.
బేసిక్గా సినిమాకి కాన్సెప్ట్ ఆర్ట్ ఒకటి ఉండిద్దండి, కమర్షియల్ కట్ ఒకటి ఉంటుంది. కమర్షియల్ కట్ చేయటం పద్ధతి అయితే కాన్సెప్ట్ ఆర్ట్ చేయటం బాగా కొద్దిగా ఇబ్బంది కూడా ఉన్న పరిస్థితి.
It's a very tough task trying to edit a trailer for a film like Anando Brahma.
Horror based కాన్సెప్ట్స్లో ఒక టైప్ ఫార్మాట్ అయితే Anando Brahma ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి.
What we did was, with this one, we followed a story, we built a story around. I wrote a script for the theatrical trailer.
ఈ కథ చాలా బాగుంది తాత.
ఏ దీపా, పడుకోకుండా ఎవరితో మాట్లాడుతున్నావే?
తాతతో అమ్మా.
మీ తాత చనిపోయి 3 ఏళ్ళైంది, నోరు మూసుకుని పడుకో.
And Anando Brahma, it's coming on August 18th. Hilarious film, you should watch it. నిజంగానే దెయ్యాలే భయపడతాయి మనుషులు చూసి. మీరు థియేటర్కి వెళ్ళినా కూడా తెరలో దెయ్యాలే భయపడితే మీరు భయపడరు.